ఓకే డియర్ స్టూడెంట్స్, మనము బ్యాడ్జీలు ఎలా తయారు చేయాలి అనేటువంటిది ఇప్పుడు చూస్తాం. మీ అందరికీ కూడా ఇట్లా ఒక రెండు పేపర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్యాడ్జీలు అనేటువంటివి మీరు ఏదైనా మన స్కూళ్ళలో ఫంక్షన్ జరిగేటప్పుడు, అదేవిధంగా ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు ఇట్లాంటి సందర్భాల్లో కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ మీ పేరు రాసుకోవచ్చు, లేదా నేషనల్ ఫ్లాగ్ అంటించుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి పేపర్లో మొట్టమొదటి ఏం చేస్తారంటే చుట్టూతా బార్డర్ లైన్ అనేటువంటిది కొట్టుకోవాలి. చూడండి, ఇలాగా బార్డర్ లైన్. ఎందుకంటే దీని మీద మనం గమ్ పోసి ఈ పేపర్ ముక్కలు అంటిస్తాం అనమాట. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి ఈ పేపర్ని చూసారా, ఈ పేపర్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటారు. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటారు అనమాట. ఈ కట్ చేసుకున్నటువంటి దాన్ని ఏం చేస్తారంటే ఈ పైన ఇక్కడ పైన గీత గీస్తుంది కదా, ఆ గీత గీసిన దగ్గర ఇలా పెట్టి అంటించేస్తారు. ముందు పై వైపు అంటిస్తారు, తర్వాత ఇంకొక ముక్క తీసుకొని క్రింది వైపు అంటిస్తారు. ఆ తర్వాత మీరు ఇలా పైన ఈ క్రింద అంటించిన తర్వాత సైడ్ అంటిస్తారనమాట. ఇలా సైడ్ అంటించినప్పుడు దీని మీదకు వచ్చేస్తుంది మొక్క, పర్వాలేదు. ఇలాగ మొక్క పైకి వచ్చేసినా ఇబ్బంది లేదు, అంటించేసేయండి. అప్పుడు చుట్టూతా మధ్యలో ఎల్లో కలర్ ఉంటుంది, చుట్టూతా వచ్చేసి పింక్ కలర్ వచ్చేస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఏం చేస్తారు, ఇది అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే మీరు కత్తెర తీసుకుని దీనిని ఒక ఎడ్జ్ లాగా అంచులాగా కట్ చేయొచ్చు అనమాట. అంటే ఇలా అర్ధచంద్రాకారాలుగా కానీ, లేదంటే ఇలాగ ఒక మనకి త్రిభుజాకారాల్లాగా కానీ ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. అంటే అప్పుడు అందంగా ఉంటుంది. ఒకవేళ మీకు రాకపోయినట్లయితే ఇలాగ నాలుగు వైపులా అంటించేసుకోండి, సరిపోతుంది. ఇక చివరిగా ఏం చేస్తారంటే అంతా తయారైన తర్వాత ఇలా రెండు ముక్కలు తీసుకొని ఈ రెండింటిని ఈ వెనుక వైపు, మనకి ముందు వైపు ఇలా ఉంటుంది, వెనుక నుంచి ఇలాగా బయటికి ఇలా కనపడేటట్లుగా మనం అంటించేస్తాం అనమాట. ఇక్కడ తర్వాత మీ పేరు ఇదంతా రాసుకొని మనం ఇక్కడ మన జేబుకి తగిలించుకోవడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ దీన్ని ఎలా చేద్దాం అనేటువంటిది వరుసగా చేస్తూ ఉంటాం, మీరు గమనించండి.
మీరు జాగ్రత్తగా గమనించండి ఎలాగా దీంట్లో చేస్తూ ఉన్నాం అనేటువంటిది. మీరు దీనికోసం ఫెవిస్టిక్ తీసుకోవాలి, ఒక కత్తెర కూడా దగ్గర పెట్టుకోవాలి. మీరు అంటించిన తర్వాత మళ్ళీ మీరు చుట్టూతో ఆర్చిలాగా కట్ చేయాలి అంటే కొద్దిసేపు ఆరాలి, లేదంటే కత్తెరకి అంటుకుంటుంది లేదా ఊడిపోయే అవకాశం ఉంటుందన్నమాట.
జాగ్రత్తగా గమనించండి, చుట్టూతా ఎలా అంటిస్తూ ఉన్నాం. ముందు పైన క్రింద అంటించాలి, తర్వాత పక్కల్లో అంటించాలి. ముందు పై వైపు అంటించాలి, తర్వాత క్రింది వైపు అంటించాలి. మీరు ఈ గీత గీసుకునే దేనికంటే కరెక్ట్గా మీ పేపర్ వంకపోకుండా దాని మీదనే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు గీత గీసుకోలేదనుకోండి, ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అంటించేసేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ముందుగానే చుట్టూతా బార్డర్ గీసుకోవాలి. మీ ఇష్టం వచ్చినట్లుగా డిజైన్ కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్నగా అయినా చేసుకోవచ్చు, పెద్దగా అయినా చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు నేను చెప్పింది ఒక కలర్ అంటించాను, మీరు ఇంకో కలర్ కూడా ఇంకొక బార్డర్ కూడా కావాలంటే పెట్టుకోవచ్చు వెనక వైపు. అంటే అప్పుడు రెండు కలర్స్ బార్డర్స్ వస్తాయి. కానీ ఇప్పుడు మాత్రం మేము ఇచ్చిన పేపర్తో మాత్రం మీరు ఒక్కటే అంటించాలి, మీరు ఏ కలర్స్ వాడద్దు. మేము ఇప్పుడు అందరికీ ఒకే కలర్ ఇస్తున్నాం, పింక్ ఎల్లో. ఎల్లో కలర్ మధ్యలో ఉంచండి, పింక్ పట్టీలు చుట్టూతా అంటించండి. మేము స్కూల్లో చేయించే కాబట్టి మీరు అందరూ ఒకే రకమై తయారు చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. చుట్టూతా అయిపోయిందంటే ఇటు
ఉమ్.
ఆర్చ్ కట్ చేస్తున్నావా?
సార్.
మీరు పేర్లు కూడా ఏం రాయొద్దు, మేము మార్కర్ తోటి మీరు తయారు చేసిన తర్వాత మార్కర్ తోటి రాసిస్తాం. ఒకవేళ మీరు జాతీయ నాయకుల బొమ్మలు అంటే ఇప్పుడు కాదు, మీరు ఆగస్టు పదిహేను అలాగే జనవరి ఇరవై ఆరు అట్లాంటప్పుడు కూడా మీరు ఇలాంటి తయారు చేసుకోవచ్చు. అది త్రీ కలర్ ఫ్లాగ్ ఉంటుంది కదా మంది, ఆ ఫ్లాగ్ అయినా మధ్యలో అంటించుకోవచ్చు. అలా కాదు ఏదైనా జాతీయ నాయకులు కూడా మీరు దాంట్లో ఏర్పాటు చేసుకోవచ్చు.
ఇది కట్ చేసాం కదా చుట్టూతా.
ఉమ్.
ఈ కట్ చేయడం అయిపోయిన తర్వాత కింది వైపు పట్టీలాగా, అదే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అలాగా కొంచెం క్రాస్గా ఉంచి రెండు ముక్కల్ని అంటించాలి. అవి మరీ పొడవుగా ఉన్నాయనుకుంటే కట్ చేసుకోవచ్చు, కొద్దిగా ఉంటే సరిపోతుంది. ఇది ఒక మోడల్ అనమాట. మీరు చుట్టూతా డిజైన్లా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్లుగా కట్ చేసుకోవచ్చు నీట్గా. ఓకేనా?
Okay sir. Okay.